Voice of wisdom లైబ్రరీలోకి స్వాగతం. ప్రబంధ యుగం సమకాలీన కవులను గురించి నేర్చుకుందాం. ప్రబంధ యుగం కవి చింతలపూడి ఎల్లనార్యుడు, కాలం పదహారవ శతాబ్ద కాలం చెందినవారు. రాధామాధవ కవి అనే బిరుదును కలిగిన వ్యక్తి. ఇతని యొక్క రచనలు రాధామాధవం, తారక బ్రహ్మ రాజీయం, విష్ణుమాయ విలాసం నాటకం. ఎల్లనార్యుడు మదన గోపాలస్వామి భక్తుడు. అల్లసాని పెద్దనచే రాయల ఆస్థానంలో పరీక్షింపబడిన విద్వత్ కవులలో ఎల్లనార్యుడు ఒకరు. ఎల్లనార్యుడు శ్రీకృష్ణదేవరాయలచే రాధామాధవ కవి అన్న బిరుదును పొందారు. రాధామాధవం, విష్ణుమాయ నాటకములను ఎల్లనార్యుడు మదన గోపాలస్వామికి అంకితమిచ్చాడు. తారక బ్రహ్మరాజ్యంను శ్రీరామునకు అంకితమిచ్చాడు. రాధామాధవం ఐదు అశ్వసాల శృంగార ప్రబంధం. చింతలపూడి ఎల్లనార్యుని రాధామాధవం కావ్యానికి మూలం బ్రహ్మ వైరుక్త పురాణం. రాధామాధవంలో కావ్యంలోని ప్రధాన పాత్రలు రాధ, శ్రీకృష్ణుడు. స్వీయ నాయికగా రాధ పాత్రను చిత్రించిన తొలి తెలుగు కావ్యం రాధామాధవం. ప్రబంధ యుగంలో సమకాలీన కవులలో రెండోవారు సంకుశాల నృసింహ కవి. ఇతను పదహారవ శతాబ్ద పూర్వార్ధం. ఇతని గురువు భట్టపరశరుడు. కవి కర్ణ రసాయనం అను రచన కలదు. ఇతన్ని శ్రీరంగేశ్వరునికి అంకితమిచ్చాడు. నృసింహ కవి వైష్ణవ భక్తుడు. కవి కర్ణ రసాయనంనకే మాదాంతృత చరిత్ర అన్న నామాంతరం కలదు. కవి కర్ణ రసాయనం ఆరు అశ్వసాల ప్రబంధం. కవిరిని కర్ణ రసాయనంలోని మొత్తం పద్యగద్యాలు పన్నెండు వందలు. మాధాంతృ చక్రవర్తి విమలాంగి అను కన్యను వివాహమాడిన ఇతివృత్తమే కవి కర్ణ రసాయనంలోని ప్రధాన ఇతివృత్తం. కవి రెండు మూడవ వారు నాందేండ్ల గోపన. నాందేండ్ల గోపన కాలం పదహారవ శతాబ్ద కాలం. ఇతని యొక్క రచనలు కృష్ణార్జున సంవాదము, ద్విపద కావ్యం, చంద్రిక వాక్య సంస్కృతం. నాందేండ్ల గోపన మహామంత్రి తిమ్మరసు మేనల్లుడు. నాందేండ్ల గోపన మొదట గుత్తికోట పరిపాలకుడిగా, తర్వాత కొండవీటి రా సామ్రాజ్య ప్రతినిధిగా రాయలచే నియమింపబడ్డాడు. నాందేండ్ల గోపన కృష్ణమిశ్రుని ప్రబోధ చంద్రోదయంనకు సంస్కృతంలో చంద్రికా వాక్యను రాశారు. నాలుగో కవి అద్దంకి గంగాధరుడు. ఇతని కాలం పదహారవ శతాబ్దం. ఆస్థానం ఇబ్రహీం కుతుబ్ షా ఆస్థానంలో కలిగినటువంటి కవి. రచన తపతి సవో సంవరణోపాఖ్యానం, అంకితం ఇబ్రహీం కుతుబ్ షాకు. భారతాఖ్యమందు గలుగు తపత్య చరితంబు ఘనత మెరిసేటట్టు వివిధ శృంగార మహిమలతో విస్తరించి తన పేర చెప్పుమని ఇబ్రహీం కుతుబ్ షా గంగాధర కవిని కోరాడు.
తపతి సంవరణోపాఖ్యానం ఐదు అశ్వసాల ప్రబంధం. తపతి సంవరణోపాఖ్యానం దాదాపు ఐదు వందల గద్య పద్యాలతో అలరారే కావ్యం. ఈ కావ్యంలో ప్రధాన పాత్రలు సూర్యభగవానుడి కూతురు తపతి, భరతవంశపు రాజైన సంవరణుడు, చిలుక తపతి సంవరణుల కలయిక ప్రధాన పాత్ర. తపతి సంవరణోపాఖ్యాన కావ్యానికి మూలం మహాభారతం. మహమ్మదీయ ప్రభువులకు తెలుగు కావ్యమునకు అంకితమిచ్చిన ప్రథమ కవి అద్దంకి గంగాధరుడు. తెలుగు కవులను ఆశ్రయమిచ్చి తెలుగువారితో సరస భావంతో మెలిగి మెలిగిన నిజాం రాజు ఇబ్రాహీం కుతుబ్ షా. తెలుగు కవులు ఇబ్రాహీం కుతుబ్ షాను మల్కీభారాముడు అని కీర్తించారు. ఐదవ కవి పొన్నెకంటి తెలగన. కాలం పదిహేను వందల ఇరవై నుంచి పదిహేను వందల ఎనభై, పదహారవ శతాబ్ద కాలం. గోలకొండ సమీపంలో నేటి పటాన్చెర్ అమీన్ ఖాన్ పటాన్చెర్ పాలకుడు ఆస్థానంలో కవి. ఇతను యయాతి చరిత్రను రచించారు. ఇతను అమీర్ ఖాన్కు అంకితం ఇవ్వడం జరిగింది. పొన్నకంటి తెలగనని పొన్నగంటి తెలగనార్యుడు అని పిలుస్తారు. శ్రీ మా మదన గోపాల మంత్రవరప్రసాద లబ్ధ సుకవి పొన్నగంటి తెలగన ఆర్యుడు. యయాతి చరిత్రకు మూలం నన్నయ భారతంలోని ఆదిపర్వం. యయాతి చరిత్ర ఐదు అశ్వసాల శృంగార ప్రబంధం. తొలి తెలుగు అచ్చ తెలుగు కావ్యం యయాతి చరిత్ర. యయాతి చరిత్రలోని మొత్తం పద్యగద్యాలు ఐదు వందల పంతొమ్మిది. యయాతి చరిత్రలోని ప్రధాన పాత్రలు యయాతి మహారాజు, జాబలిముని, దేవయాని, శర్మిష్ఠ. యయాతి చరిత్ర కావ్యం హస్తినాపుర నగర వర్ణనతో ప్రారంభమవుతుంది. యయాతి రాజు శుక్రుని అనుమతితో దేవయానిని వివాహమాడతాడు. యయాతి రాజు దేవయానిల దేవయానులకు యాదవు, తుర్వసుల అనే కుమారులు జన్మిస్తారు. యయాతి రాజు వృషపర్వుని కూతురైన శర్మిష్ఠను ప్రేమించి గాంధర్వ వివాహం చేసుకుంటాడు. యయాతి రాజు శర్మిష్ఠలకు ద్రుహ్యుడు, అణువు, పురువు అనే ముగ్గురు కుమారులు జన్మించడంతో ఈ కావ్యం ముగుస్తుంది. యయాతి చరిత్ర కృతిపతి అయిన అమీర్ ఖాన్ ఇబ్రాహీం కుతుబ్ షాకు సామంతరాజు. ఇంకా ఆరవ కవి కందుకూరి రుద్రకవి. కాలం పద్నాలుగు వందల ఎనభై నుంచి పద్దెనిమిది వందల అరవై. రచనలు సుగ్రీవ విజయం, యక్షగానం, నిరంకుశోపాఖ్యానం, సాంఘిక ప్రబంధం, జనార్దనాష్టకం. కందుకూరి రుద్రకవి ఆసు కవితా ప్రావీణుడిగా, చాటు కవిగా కూడా ప్రసిద్ధుడు. రుద్రకవి ఇబ్రాహీం కుతుబ్ షా ఆస్థానాన్ని సందర్శించి రాజును రాజుగాడతడు రాహుముఖంబున జిక్కి అన్న చాటు పద్యం చెప్పిన ప్రతిది. ఇబ్రాహీం కుతుబ్ షా కందుకూరి రుద్రకవి పాండిత్యానికి మెచ్చి చింతలపాలెం గ్రామాన్ని దానంగా ఇచ్చాడు. కందుకూరి రుద్రకవి నల్గొండ జిల్లా వారిని పేర్కొన్నారు బిఎన్ శాస్త్రి.
కందుకూరి రుద్రకవి తన కాళికాదేవి వరప్రసాదం వల్ల కవితా సంపద అలవడినట్లు చెప్పుకున్నారు. సుగ్రీవ విజయం. సుగ్రీవ విజయమే తెలుగులో మొట్టమొదటి లభ్య యక్షగానం. కరుణభాసుర యక్షగాన ప్రబంధం ఏదంటే సుగ్రీవ విజయం. వాలివధయే సుగ్రీవ విజయంలో ప్రధాన ఇతివృత్తం. కందుకూరి రుద్రకవి తన సుగ్రీవ విజయ కావ్యాన్ని జనార్దన స్వామికి అంకితమిచ్చారు. సుగ్రీవ విజయంలో కరుణ వీర రసాలు పోషింపబడ్డాయి. నిరంకుశోపాఖ్యానం. నిరంకుశోపాఖ్యానం నాలుగు అశ్వసాల సాంఘిక ప్రబంధం. నిరంకుశోపాఖ్యానం కావ్యానికి మూలం కథాసరిత్సాగరం. నిరంకుశుడు వేశ్యలలోని వృత్తాంతమే నిరంకుశోపాఖ్యానంలోని వృత్తి ఇతివృత్తం. నిరంకుశోపాఖ్యానం కందుకూరులో వెలసి సోమేశ్వర స్వామికి అంకితం ఇవ్వబడింది. నిరంకుశోపాఖ్యానంలోని కథ తెనాలి రామకృష్ణుని నిగమ శర్మ కథను పోలి ఉంది. కందుకూరి రుద్రకవి ధనుజ జనమార్దన కందుకూరి జనార్దన అనే మకుటంతో జనార్దన నాష్టకంను రచించారు. ఏడవ కవి చరిగొండ ధర్మన్న. కాలం పదిహేనవ శతాబ్దం. జన్మస్థలం మహబూబ్నగర్ జిల్లా చరికొండ. ఇతని రచన చిత్రభారతం. ఎవరికి అంకితించాడంటే ఎనుములపల్లి పెద్దనామాత్యుడు. చిత్రభారతం ఎనిమిది అశ్వసాల కావ్యం. చిత్రభారతంలో దాదాపు పద్నాలుగు వందల గద్య పద్యాలు ఉన్నాయి. చిత్రభారతం ఒక విచిత్ర కథా కల్పిత ప్రబంధం. చిత్రభారతమును మూలం పద్మపురాణం. ఎనిమిదవ కవి తరిగొప్పుల మల్లన. కాలం పదిహేడు వందల డెబ్బై ఐదు నుంచి పదహారు వందల ఇరవై ఐదు. జన్మస్థలం నంద్యాల జిల్లా నందికొట్కూరు తాలూకు తరిగొప్పుల గ్రామ నివాసి. ఇతను వెంకటాపతి రాయలు ఆస్థాన కవి. చంద్రభాను చరిత్రం ఇతని యొక్క రచన. కవి దత్రయోగి శిష్యుడు. ఇతని యొక్క గురువు ఆయన. మల్లన తన చంద్రభాను చరిత్రమును తన గురువైన దత్తాత్రేయుని దత్తాత్రేయునికి అంకితమిచ్చాడు. కవి హరిభట్టు. కాలం పద్నాలుగు వందల డెబ్బై ఐదు నుంచి పదిహేను వందల ముప్పై ఐదు, పదహారవ శతాబ్ద కాలానికి చెందిన కవి. ఇతని జన్మ జన్మస్థలం ఖమ్మం జిల్లా. తల్లిదండ్రులు తిమ్మమ్మ, రామచంద్ర భట్టోపాధ్యాయులు. బిరుదు అష్టఘంటవధాన. ఇతని యొక్క రచనలు రతి రహస్యం సంస్కృతం, నరసింహ పురాణం, వరాహ పురాణం, భాగవత శాస్త్ర ఏకాదశ ద్వంద్వ ద్వాదశ స్కందాలు, మత్స్యపురాణం. హరిభట్టు ప్రబంధ యుగంలో కూడా పురాణములను అనువదించిన కవిగా సుప్రసిద్ధుడు. వరాహ పురాణం రెండు ఖండాలున్న పురాణం, కైవల్యఖండం, విజ్ఞానఖండం. హరిభట్టు వరాహ పురాణంలోని కైవల్యఖండమును మాత్రమే తెలుగులోకి అనువదించాడు. ఇంకా పదవ కవి విశ్వనాథ నాయకుని స్థానపతి స్థానపతి. ఇతను పదిహేను వందల తొంభై నుంచి పదహారు వందల రెండు మధ్య కాలంలో జీవించిన వారు. ఇతని రాయవాచకం వ్యవహారిక భాషలో రచింపబడిన తొలి తెలుగు వాచకం గ్రంథం రాయవాచకం. శ్రీకృష్ణదేవరాయల చరిత్రను వివరించే చారిత్రక వచన గ్రంథం రాయవాచకం. శ్రీకృష్ణదేవరాయల దినచర్యను చిత్రించిన వచన గ్రంథం రాయవాచకం. కర్ణాటక రాజుల దినచర్యను వివరించే చారిత్రక వచన గ్రంథం రాయవాచకం. కవి వెంకటార్యుడు. కాలం పదహారు వందల యాభై. వ్యవహారనామం కుమార దూర్జటి. తండ్రి లింగరాజ కవి.
తాత దూర్జటి. రచనలు కృష్ణరాయ విజయం వచన గ్రంథం, సావిత్రి చరిత్రం, ఇందుమతి పరిణయం. వెంకటార్యుని కృష్ణరాయ విజయంను ఆధార గ్రంథం రాయవాచకం. రెండవ వచన గ్రంథమైన శ్రీకృష్ణరాయ విజయంను ఎవరికి అంకితమివ్వబడిందంటే శ్రీరామచంద్రునికి. పన్నెండవ కవి వెలగపూడి వెంగ వెంగయమాత్యుడు, కాలం పదిహేను వందల ముప్పై, వ్యవహారనామం బిల్వమంగళుడు. రచన శ్రీకృష్ణ మార్ శ్రీకృష్ణ కర్ణామృతనానువాదం. నెక్స్ట్ పదమూడవ కవి కాసే సర్వప్ప కవి. ఇతను పదహారవ శతాబ్ద పూర్వార్ధ కవి. సిద్ధేశ్వర చరిత్రను రచించారు. వచనము ద్విపదల మిశ్రితమై విషయ ప్రధానమైన కావ్యం సిద్ధేశ్వర చరిత్రం. చరిత్ర ప్రసిద్ధులైన రాజుల కథలను ద్విపదలో కూర్చిన తొలి తెలుగు కవి కాసే సర్వప్ప కవి. పద్మాక్షిదేవి కాకతీయుల ప్రసా ప్రసాదించిన వెయ్యి సంవత్సరాల పరిపాలన కాలాన్ని వర్ణించిన కావ్యం సిద్ధేశ్వర చరిత్ర. లోకంలో సిద్ధేశ్వర చరిత్రను కావ్యానికి గల నామాంతరాలు ప్రతాపరుద్రుని చరిత్రం, కాకతీయ రాజవంశావళి. పద్నాలుగవ కవి సారంగు తమ్మయ్య, కాలం పదహారవ శతాబ్దం, ఆస్థానం కుతుబ్షాయిలు. రచన వైజయంతి విలాసం, అంకితం శ్రీరామచంద్రునికి. వైజయంతి విలాసం నాలుగు అశ్వశాల కావ్యం. వైజయంతి విలాసం ఐదు వందల అరవై ఎనిమిది గద్య పద్యాలతో అలరారే కావ్యం. ఈ కావ్యంలో తొండరిడిపోడిగా పిలువబడిన అల్వరుడైన విప్రనారాయణుడుకు నాయకుడు. వైజయంతి విలాస కావ్యానికి మూలం సంస్కృత దివ్య సురచిచరితం. ఐదవ పదిహేనవ కవి చందలవాడ మల్లన, కాలం పదహారవ శతాబ్దం, తాత ఎర్రన. రచనలు విప్రనారాయణ చరిత్ర, రుక్మగంధ చరిత్రం, అలభ్య ద్విపద కావ్యం, అంకితం తిరుమలరాజు. విప్రనారాయణ చరిత్ర ఐదు అశ్వసాల చంపు కావ్యం. చదలవాడ మల్లన తన విప్రనారాయణ చరిత్రను కావ్యపీఠికలో ఎర్రన రచనలను సమగ్రంగా పేర్కొన్నారు.
మరికొందరు కవులు రచనలు: లంకా విజయము పిండ్రిపురం లక్ష్మణ కవి, బాలభాగవతము దోనూరి కోనేరునాథుడు, ప్రసన్న రాఘవ నాట్య ప్రబంధం దొడ్డిచెర్ల చిన్నతిమ్మయ్య, మాల్వణ చరిత్ర ఎడపాటి ఎర్రన, రాయవాచకం మొదటి వచన గ్రంథం విశ్వనాథ నాయకుని స్థానపతి, అక్కమహాదేవి చరిత్ర యక్షగానం బాలప్ప పంబ, సకల కథాసార సంగ్రహం కుత్తేటి రామభద్రకవి, శకుంతల పరిణయం రేవనూరి వెంకటాచార్యులు, పరమయోగి విలాసం సిద్ధిరాజు తిమ్మరాజు, నరపతి విజయము అందుగుల వెంకయ్య. చంపు కావ్యమైన పరమయోగి విలాసమును కృతిభర్త మంగళగిరి నరసింహస్వామి, శకుంతల పరిణామం కృతిభర్త శ్రీ వెంకటేశ్వర స్వామి. పదిహేడు లక్షణికులు లక్షణమంజరి నైషధ తిమ్మ మంత్రి, లక్షణసార సంగ్రహం చిత్రకవి పెద్దన, కవి చింతమణి పెల్లంకి తాతంభట్టు, సులక్షణ సారం లింగమకుంట తిమ్మకవి, కవి జన సంజీవని ముద్దరాజు రాఘవన. చిత్రకవి పెద్దన గారి లక్షణసార సంగ్రహం పెద్దిరాజు చందం అను పేరు ప్రసిద్ధి.
లింగమకుంట తిమ్మకవి గారి సులక్షణ సారము బాలబుధ ఛందం అను పేరు ప్రసిద్ధి. ఇది మనకు ప్రబంధ యుగం గారి కవులు వారి యొక్క విశేషాలను తెలుసుకున్నాం. Thank you for watching. ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.